హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is రవ్వ లడ్లు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా గిన్నెలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక జీడిపప్పు పలుకులను వేసి వేయించుకోవాలి. అవి వేగాక 1 కప్ సుజి రవ్వ, హాఫ్ కప్ గ్రైండ్ చేసుకున్న ఎండు కొబ్బరిని వేసి వేయించుకొని దించేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని 4 నిమిషాల పాటు వదిలేయాలి. ఇప్పుడు అందులో 1 కప్ షుగర్ పౌడర్, ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడిని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ లడ్లులాగా ఉండలు కట్టుకోవాలి. ఇలాగే మిగతావన్నీ చేసుకోవాలి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. బంధువులు ఇంటికొచ్చినప్పుడు కేవలం 10 నిమిషాలలో ఈ లడ్లని తయారు చేయొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.